ఒకప్పుడు మృకండ మహర్షి దంపతులు సంతానం కోసం పరమశివుని కఠిన తపస్సు చేశారు. శివుడు ప్రత్యక్షమై వారికి వరంగా ఇలా అడిగాడు: నీకు చిన్న వయసులో చనిపోయే గొప్ప పాండిత్యాన్ని కలిగి ఉండే కుమారుడు కావాలా, లేక దీర్ఘాయుష్కుడైన తెలివిలేనివాడైన కుమారుడు కావాలా అని. మృకండు తొలి వరాన్ని ఎంచుకున్నాడు. దాంతో శివుని కృపతో మార్కండేయుడు జన్మించాడు. మార్కండేయుడు చిన్న వయసులోనే శాస్త్రాలు, వేదాలు నేర్చుకున్నాడు. భగవంతుని పట్ల అపారమైన భక్తితో జీవించాడు. అతని జీవితకాలం కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. పదహారవ ఏట యమధర్మరాజు అతని ప్రాణాలు తీసేందుకు వచ్చాడు. కానీ మార్కండేయుడు భయపడకుండా శివలింగాన్ని ఆలింగనం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించసాగాడు. యముడు పాశాన్ని విసిరిన వేళ అది శివలింగాన్ని తాకింది. వెంటనే శివుడు కోపంతో లింగం నుండి ఉద్భవించి యముని మీద ఆగ్రహం ప్రదర్శించాడు. నాకు భక్తుడైన వాడిని తాకే ధైర్యం నీకెలా వచ్చింది అంటూ శివుడు యముని మీద త్రిశూలంతో దాడి చేశాడు. యముడు చనిపోయాడు. దాంతో మృత్యువు లేక ప్రపంచం లోక సంచారంలో అంతరాయం ఏర్పడింది. దానివల్ల దేవతలంతా శివుణ్ణి ప్రార్థించడంతో ఆయన మళ్ళీ యముణ్ణి జీవింపచేశాడు. అయితే మార్కండేయునికి చావే లేదని, ఆయన చిరంజీవిగా ఉంటారని శివుడు వరమిచ్చాడు. పరమభక్తి, నిస్వార్థతతో శివుడిని ప్రార్థించిన వారికి ఆయన ఎల్లప్పుడూ రక్షిస్తాడు. శివుడు భక్తులకు అవినాభావంగా ఉంటాడు. Thank you for watching.